Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జనవరి 3, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏపీఎన్ఆర్టీఎస్ సంబంధించిన ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఏదైతే ఉందో దాన్ని ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ప్రతి ఒక్కరూ చేసుకోండి అని చెప్పేసి మనం చెప్పాం కదా. అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించి బయట దేశాల్లో ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళందరూ చేసుకోండి అని చెప్పేసి మనం చెప్పడం జరిగింది. దానివల్ల బెనిఫిట్స్ ఏంటని కూడా మనం చెప్పడం జరిగింది. అయితే దాన్ని ఎలా అప్లై చేసుకోవాలంటే దానికి సంబంధించిన నెంబర్లు అదే వీడియోలో అయితే ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్లో కాల్ చేసి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు ఆన్లైన్లో చేసుకోవాలంటే దానికి సంబంధించిన ఒక వీడియోగా నేను ఇవాళ మార్నింగ్ పోస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే చాలామంది రిక్వెస్ట్ చేశారు, మాకు ఒక వీడియో చేసి పెట్టండి, ఆ వీడియో ప్రకారం మేము ఫాలో అయ్యి చేసుకుంటామని చెప్పేసి. సో దానికోసం చెప్పేసి ఇవాళ మార్నింగ్ అయితే నేను వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ స్టెప్స్ ప్రకారం మీరు ఫాలో అయినట్లయితే మీకు మీరే ఆన్లైన్లో అయితే కనుక ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం ఏదైతే ఉందో దాన్ని మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఏదైనప్పటికీ కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ ప్రవాసాంధ్ర భరోసా బీమా పథకం అనేది తీసుకోండి. ఇది చాలా మంచిది, చాలా బెనిఫిట్ ఉంటుంది దీనివల్ల. సో ఎవరైతే ప్రమాదవశాత్తు అనుకోకుండా జరగరానే జరిగి ప్రాణాలు కోల్పోయినట్లయితే అలాంటి వారు ఈ బీమా పథకాన్ని చేయించుకుని ఉంటే వాళ్ళ ఫ్యామిలీకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీఎన్ఆర్టీఎస్ వాళ్ళు ఒక 10 లక్షల రూపాయలు అయితే కనుక ఆర్థిక సహాయం కింద అందించడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోకి సంబంధించినటువంటి లింక్ అయితే కనుక నేను ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా అయినా సరే మీరు చూడొచ్చు. లేదు మన వీడియో లిస్టులోకి వెళ్ళినట్టయితే అక్కడైనా సరే మీకు దానికి సంబంధించిన లింక్ అయితే కనుక దొరుకుతుంది. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కువైట్లో ఎవరైతే ప్రజా నైతికతకు విరుద్ధంగా కార్యకలాపాలు చేపడుతుంటారో అలాంటి వారిని ఒక 51 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఒక 22 కేసుల్లో, అది కూడా కువైట్లోని వివిధ ప్రాంతాల్లో. సో ఈ 51 మంది ఏమి చేస్తున్నారంటే కువైట్ ఈ ప్రజా నైతికకు విరుద్ధంగా కొన్ని కార్యకలాపాలు చేపట్టడం, అంటే వ్యభిచారం లాంటివి చేయడం, అలాగే ఆన్లైన్ వ్యభిచారం కూడా నిర్వహించడం ఇలాంటివి చేస్తున్నారు. దాంతోపాటు కువైట్లోని కొన్ని అపార్ట్మెంట్లలో వీళ్ళు రూములు కూడా అద్దెకి తీసుకుని ఉన్నారంట. సో అలాంటి వాళ్ళని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు కువైట్లో ఒక ట్రక్ డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసినటువంటి దానికి సంబంధించిన వీడియోని కనుక పోస్ట్ చేశారు. సో ఆ డ్రైవర్ ఆ విధంగా నిర్లక్ష్యంగా ఏ విధంగా అయితే డ్రైవ్ చేశాడో దాన్ని వీళ్ళు ఖండించడం జరిగింది. సో ఆ విధంగా డ్రైవర్లు నిర్లక్ష్యంగా డ్రైవ్ చేయకూడదు, ఎందుకంటే ఆ విధంగా చేసినట్లయితే వారి యొక్క ప్రాణాలతో పాటుగా ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు కలగడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు ఆ వీడియోలో గమనించండి. అతను ఏం చేస్తున్నాడు, ఒక ట్రక్ డ్రైవరు వెనక ఈ తొట్టి ఏదైతే ఉంటుందో దాన్ని పైకి లేపేసి రోడ్డు పైన వెళ్తున్నాడు. అలా వెళ్తున్నటువంటి ఆ ట్రక్ ఏం చేసిందంటే ఈ సైన్ బోర్డ్స్ ఏవైతే ఉంటాయో ట్రాఫిక్ సంబంధించిన సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఆ బోర్డుని ఢీకొంది. దాంతో తొట్టి ఎక్కడ పడిపోయింది, లారీ మాత్రం పక్కన వెళ్ళి పడిపోయింది. సో అక్కడ ఆగిపోయింది. సో ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. అయితే అదే సమయానికి చూడండి, పక్కనే ఒక పబ్లిక్ బస్సు అయితే ఇంకా వెళ్తుంది, ఇంకోవైపు కార్లు వెళ్తున్నాయి, వాటిపైన పడితే ఏం పరిస్థితి. సో ఇతరుల ప్రాణాలు కూడా ముప్పు కలుగుతుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఆ డ్రైవర్ పైన కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తారు.
కువైట్కి సంబంధించినటువంటి Ministry of Commerce and Industries వాళ్ళు కువైట్లోని పలు సెంట్రల్ మార్కెట్స్లో సుమారు ఒక 160 సెంట్రల్ మార్కెట్స్లో తనిఖీలు నిర్వహించారు. అలాగే షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో కొన్ని షాపులు కూడా వెళ్ళి తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఎవరైనా సరే ధరలను అధికంగా పెంచి విక్రయించినట్లయితే వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. సో కొంతమంది ఏం చేస్తున్నారంటే కువైట్లో ప్రస్తుతానికి ఈ శాలరీస్ అయితే ఇంకా పెరిగాయి కదా కువైట్కి సంబంధించిన పౌరులకి. సో ఆ శాలరీస్ పెరిగాయి కాబట్టి దాన్ని ఆసరాగా చేసుకొని వీళ్ళు ఎక్కువగా డిమాండ్ చేస్తున్న డబ్బులు అనేటువంటి కొన్ని కంప్లైంట్స్ రావడంతో వీళ్ళు తనిఖీలు నిర్వహించారు. కొంతమంది పైన ఆల్రెడీ ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. కువైట్లో స్థానికంగా దొరికేటువంటి చేపల్లో జుబైదీ చేప అనేటువంటిది ఏదైతే ఉందో దానికి చాలా ఎక్కువ డిమాండ్ అయితే ఉంటుంది. అలాగే చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఆ విషయం మీకు అందరికీ తెలుసు కదా. సో ప్రస్తుతానికి కువైట్లోని మార్కెట్లో ఆ చేప ధర ఎంత తెలిసిన ఒక కేజీ వచ్చి పెద్ద చేపగా ఉంటే కనుక అది సుమారు ఒక 16 దినాల వరకు పలుకుతుంది. అదే చిన్న చేప అయితే కనుక 12 దినాల వరకు పలుకుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు మార్కెట్లో. అదే బ్లూ బర్డ్ చేప ఏదైతే ఉందో అది 8 దినాలుగా ఉంది ఒక కేజీ. అలాగే షమన్ చేప ఏదైతే ఉందో అది 3 దినాల వరకు ఉంది. అలాగే స్క్విడ్ చేప ఏదైతే ఉందో అది 4.5 అంటే 4.5 దినాల వరకు ప్రస్తుతానికి మార్కెట్లో ధర అయితే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంతకీ ఈ డిమాండ్ ఎందుకు పెరిగింది, ధరలు ఎందుకు పెరిగాయంటే వర్షాల కారణంగా. సో కొద్దిపాటి వర్షం కురిసినా సరే వేటకు వెళ్ళడం ఏంటంటే కొద్దిగా కష్టం అవుతుంది. సో ఆ కారణం చేత డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఈ విధంగా ధరలు కూడా పెరుగుతూ ఉంటాయి. ప్రపంచంలోనే ప్రముఖమైనటువంటి మ్యాగజైన్స్లో ఒకటైనటువంటి ఫోర్బ్స్ మ్యాగజైన్ ఏదైతే ఉందో ఈ మ్యాగజైన్లో మిడిల్ ఈస్ట్కి సంబంధించినటువంటి టాప్ సీఈఓల లిస్ట్ని అయితే కనుక వీళ్ళు వెలువడించడం జరిగింది. ఈ టాప్ సీఈఓల లిస్టులో మిడిల్ ఈస్ట్లో కువైట్కి సంబంధించిన వాళ్ళు ఒక 5గురు ఉన్నారు. అందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎన్బీకే గ్రూప్కు సంబంధించినటువంటి సీఈఓ, అలాగే జైన్ గ్రూప్కి సంబంధించినటువంటి సీఈఓ, అలాగే కేపీసీ అనగా కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ అయితే ఉందో దీనికి సంబంధించినటువంటి సీఈఓ, అలాగే కువైట్కి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ కంపెనీ KIPCO దీనికి సంబంధించినటువంటి సీఈఓ, మరియు ఇంకొకటి బుర్సా అని చెప్పేస్తుంది దానికి సంబంధించినటువంటి సీఈఓ. సో ఈ విధంగా ఒక 5గురు సీఈఓలు కువైట్ నుంచే ఈ ఫోర్బ్స్ మ్యాగజైన్ అయితే ఉందో అందులో స్థానం దక్కించుకున్నారు. కువైట్లో వింటర్ ప్రారంభమైందంటే వలస పక్షుల తాకిడి కూడా ఎక్కువగా ఉంటుంది. సో ప్రస్తుతానికి కువైట్కి వలస పక్షుల తాకిడి కూడా పెరిగింది. అది కూడా సులేబికాత్ ప్రాంతంలో ప్రస్తుతానికి కొద్దిగా వలస పక్షులు అయితే ఎక్కువగా ఉన్నాయి. అందులో రకరకాల పక్షులు అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద ఫ్లెమింగోస్ నుంచి చిన్న చిన్న పక్షుల వరకు ఉన్నాయి. ఆఖరికి మనం మీలో చాలామంది, నేనే కూడా ఇంతవరకు ఇక్కడ చూడలేదు కాకులు. కాకులు మీరు ఎవరైనా చూస్తుంటే కనుక కామెంట్ చేయండి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు కానీ కువైట్లో కాకులను చూడలేదు. అలాంటి కాకులు కూడా ప్రస్తుతానికి వలస పక్షుల్లో ఉన్నాయి కువైట్లో. మీకు కావాల్సింటే వాటికి సంబంధించిన ఫోటోలు కూడా మీకు నేను అందిస్తాను. సో ఈ విధంగా కొంగలు ఉన్నాయి, పెద్ద పెద్ద ఫ్లెమింగోస్ ఉన్నాయి. అలాగే మామూలు మన ఊర్లో ఉంటాయి కదా కొంగలు, సో అలాంటి తెల్ల కొంగలు ఉన్నాయి, కాకులు కూడా ఉన్నాయి. సో ఎవరైనా చూడాలనుకుంటే సులేబికాత్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో తీర ప్రాంతం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళినట్టయితే మీరు ఈ పక్షులను అయితే చూడొచ్చు ప్రస్తుతానికి. కానీ రానున్న రోజుల్లో ఈ పక్షుల తాకిడి అయితే ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో అప్పుడు కువైట్లో ఈ వింటర్ సీజన్లో కొన్ని పార్కులు కూడా ఓపెన్ చేస్తారు. ఆ విషయం మీకు తెలుసు, జహరా ప్రాంతం ఇలాంటి చోట్ల. సో అవి ఓపెన్ చేసినప్పుడు నేను మీకు తెలియజేస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం సులేబికాత్ ఈ ప్రాంతంలో అయితే ఈ పక్షుల తాకిడి అయితే కొద్దిగా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
ఇరాన్లో ఒక 2 భారీ జంట పేలుళ్లు సంభవించాయి. ఈ పేలుళ్ల కారణంగా సుమారుగా 73 మంది ప్రాణాలు కోల్పోగా 171 మంది గాయాలు పాలైనట్టు తెలియజేస్తున్నారు. ఈ మరణాల సంఖ్య ఇంకా పెరగడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా మధ్య అక్టోబర్ 7న ప్రారంభమైనటువంటి దాడులు ఏవైతున్నాయో అవి ఇంకా కొనసాగుతున్నాయి. ఒక్క గాజాలోనే గడిచిన 24 గంటల్లో సుమారుగా ఒక 128 మంది ప్రాణాలు కోల్పోగా ఇప్పటి వరకు మొత్తం గాజాలో 22,313 మంది ప్రాణాలు కోల్పోయినట్లు మరియు 57,296 మంది గాయాలు పాలైనట్లు గాజాకు సంబంధించిన ఆరోగ్య శాఖ వాళ్ళ హెచ్చరిక గణాంకాలు విడుదల చేశారు. ఇదిలా ఉండగా ప్రస్తుతానికి ప్రపంచవ్యాప్తంగా ఒక 3 యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. మీలో చాలామందికి ఈ విషయం తెలిసి ఉండొచ్చు, అయినా ఒకసారి మీకు నేను గుర్తు చేస్తాను చూడండి. సుడాన్లో ఒక అంతర్యుద్ధం అయితే కనుక జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళలోని ఒక 2 గ్రూపుల మధ్య, అంటే ఒక మాజీ సైనిక అధ్యక్షుడు అలాగే ఇంకొక అధ్యక్షుడు, సో వాళ్ళిద్దరి మధ్య ప్రస్తుతానికి ఉన్నటువంటి అధ్యక్షుడు వాళ్ళిద్దరి మధ్య అయితే కనుక అంతర్యుద్ధం, నాకు కావాలంటే నాకు కావాలని చెప్పేసి పోటీ అయితే జరుగుతుంది. దాని కారణంగా యుద్ధం అయితే కనుక ఎక్కువగా ఉంది ప్రస్తుతానికి అక్కడ పరిస్థితి. అలాగే రష్యా మరియు ఉక్రెయిన్ ఈ 2 దేశాల మధ్య ఈ యుద్ధం ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి జరుగుతూనే ఉంది, ఆ విషయం మనందరికీ తెలుసు. అలాగే ప్రస్తుతానికి ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా ఈ 3 యుద్ధాల కారణంగా వీళ్ళ మధ్య జరుగుతున్న గొడవల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతానికి ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉందో దానిపైన చాలా ఎక్కువగా ప్రభావం అయితే ఉంది. మనకింత ఇప్పుడు వరకు ఈ ధరలు ఇన్ని పెరిగిపోవడానికి గల కారణం ఏంటంటే ఇవే. ఫస్ట్ ఈ ఉక్రెయిన్ కారణం, దాని తర్వాత ఈ సుడాను, ఇప్పుడు ఈ ఇజ్రాయెల్ మరియు పాలస్తీనా. సో వీటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పడాలని చెప్పేసి మనం కోరుకుందాం. జపాన్లో జనవరి 1వ తారీఖున సంభవించినటువంటి భూకంపం ఏదైతుందో దాని కారణంగా ఇప్పటి వరకు మరణాల సంఖ్య 64కు పెరిగినట్లు తెలియజేస్తున్నారు. శిథిలాల కింద ఇంకా కొంతమంది ఉండొచ్చు అని చెప్పేసి భావిస్తున్నారు. అయితే మనం ఒక విషయం గమనించాలి, ఇక్కడ అక్కడ సంభవించిన భూకంపం యొక్క తీవ్రత ఎంత ఉందంటే 7.6గా ఉంది రిక్టర్ స్కేల్ పైన. అయితే మరణాల సంఖ్య ఇంకా 64గా మాత్రమే ఉంది. అయితే మనం అనుకోవచ్చు 7.6 నమోదైంది, 64 మరణాలు ఏంటని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే వేలాదిగా ఇండ్లు అయితే ఇంకా కూలిపోయాయి, అక్కడ పడిపోయాయి, కానీ మరణాల సంఖ్య తక్కువగా ఉంది. దానికి గల కారణం ఏంటంటే ప్రకృతి వీళ్ళకి నేర్పించినటువంటి పాఠాలు. ఆ కారణంగా వీళ్ళు ఏం చేశారంటే భూకంపాలు వచ్చినా సరే తట్టుకునే విధంగా, అలాగే డ్యామేజ్ ఎక్కువగా లేకుండా ప్రాణాలు ఎక్కువగా నష్టపోకుండా ఉండడానికి కోసం చెప్పేసి వాళ్ళు దానికి తగ్గట్టు టెక్నాలజీగా వాళ్ళు ఇండ్లు అనేటువంటిది అక్కడ నిర్మించుకోవడం జరిగింది. ఉదాహరణ మనం చూసుకున్నట్లయితే టర్కీ మరియు ఆఫ్ఘనిస్తాన్లో కూడా 2023లో ఇదే తరహాలో భూకంపాలు అయితే కనుక సంభవించాయి, ఇంచుమించు ఇదే స్థాయిలో. ఫిబ్రవరి 2023లో తుర్కీ ఏదైతే ఉందో అక్కడ రిక్టర్ స్కేల్ పైన 7.8గా నమోదైంది భూకంప తీవ్రత. సో అప్పుడు అక్కడ సంభవించిన మరణాల సంఖ్య ఎంత? 45,000. అలాగే సిరియాలో కూడా కొన్ని వేల ప్రాణాలు కోల్పోయారు. దాని తర్వాత 2023 అక్టోబర్లో ఆఫ్ఘనిస్తాన్లో ఒక భూకంపం సంభవించింది. అక్కడ రిక్టర్ స్కేల్ పై నమోదైనటువంటి తీవ్రత ఎంత అంటే 6.3. అక్కడ కూడా వేల సంఖ్యలో ప్రాణాలు ఎదురుగా కోల్పోయారు. దాని తర్వాత ఇప్పుడు జనవరి 1, 2024లో ఈ జపాన్లో 7.6గా రిక్టర్ స్కేల్ పై నమోదైంది. అయితే దీని కారణంగా ఇప్పటివరకు మరణించిన వారి సంఖ్య కేవలం 64 మంది మాత్రమే. చూడండి, 40,000 50,000 ఆ రేంజ్ ఎక్కడ, ఒక 64 మంది ఎక్కడ.
సంభవించింది. సేమ్ అదే స్థాయిలో అదే విధంగా భూకంపం సంభవించింది. మరి జనాలు లేనటువంటి ప్లేస్ అంటే టోక్యో ఏంటంటుంది జపాన్ యొక్క క్యాపిటల్, రాజధాని. ఎంతమంది జనాభా ఉంటారో ఒకసారి ఆలోచించండి. అంత జనాభా కలిగినటువంటి ప్రాంతంలోనే ఈ తీవ్రతతో భూకంపం సంభవించినప్పుడు మరణాలు ఇంకా లక్షల్లో వెళ్ళాలి. కానీ 63 మంది మాత్రమే చనిపోయారు. అంటే వారి యొక్క టెక్నాలజీ, ప్రకృతి ఆ విధంగా వాళ్ళకి పాఠాలు నేర్పించింది. గతంలో వచ్చినటువంటి భూకంపాలు ఏవైతే ఉన్నాయో, సునామీలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి వీళ్ళు పాఠాలు నేర్చుకొని రాబోయే రోజుల్లో వీటి నుంచి మనం కాపాడుకోవడం ఎలాగా అన్న దానికి దృష్టిలో పెట్టుకుని వాళ్ళు అక్కడ గవర్నమెంట్ కూడా కట్టడాలు అనేటువంటి దానికి అనుగుణంగానే పర్మిషన్ ఇస్తుంది అనమాట. ఎలా పడితే అలాగా కట్టడాలు కట్టడానికి కుదరదు అక్కడ. సో భూకంపాలను తట్టుకునేలాగా ఆ టెక్నాలజీ తోటి వాటిని నిర్మించారు కాబట్టి ఈరోజు తక్కువ స్థాయి మరణాలతోటి వాళ్ళు బయటపడుతున్నారు. సో ఆ విధంగా మిగతా దేశాలు కూడా ఇదే విధంగా పాటించినట్లయితే మరణాల సంఖ్యని తగ్గించడానికి అవకాశాలు ఏదైనా ఉంటాయి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డుని ఈ ఫ్రైడే మార్కెట్ అంటే సూకుల్ జుమ్మా ఏదైతే ఉందో అక్కడ పోగొట్టుకున్నారంట. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరు అయితే కనుక సద్దాం హుస్సేన్ పాలగిరి సిద్దయ్య అని చెప్పేసి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే సద్దాం హుస్సేన్ పాలగిరి సిద్దయ్య అన్న పేరు కలిగినటువంటి సివిల్ ఐడి కార్డు కానీ దొరికినట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు. ఇజ్బిలియా ప్రాంతంలో ఆయన తనకు సంబంధించిన పర్సుని పోగొట్టుకున్నారంట. అందులో ఆయన అప్పుడే తీసుకున్నటువంటి జీతం డబ్బులు కూడా ఉందంట. సుమారుగా 240 దినాల డబ్బులు ఉందంట, జీతం డబ్బులు. పాపం అప్పుడే తీసుకున్నారు, అక్కడ కూర్చున్నారంట. కూర్చొని లేచిన తర్వాత అక్కడే పడిపోయిందని చెప్పేసి ఆయన అంటున్నారు. అంటే ఆయన మళ్ళీ రిటర్న్ వెళ్ళి చూసుకున్నారంట, కానీ అక్కడ దొరకలేదు. ఈ రోజుల్లో డబ్బులు దొరికితే ఇచ్చేవాళ్ళు చాలా అరుదు. కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా సరే ఈ డబ్బులు కనుక దొరికినట్లయితే మన వాళ్ళు చాలా మంచి వాళ్ళు కాబట్టి దయచేసి ఆయనకు సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తాను. ఆ నెంబర్కి కాల్ చేసి ఆయన డబ్బులు అయితే ఆయన హ్యాండ్ ఓవర్ చేయగలరు. లేదు ఇంకెవరైనా తీసుకున్నట్లు మీకు తెలిస్తే ఆ సమాచారం అయినా సరే ఆయనకు అందించినట్లయితే ఆయన తీసుకుంటారు. ఎందుకంటే నెలంతా కష్టపడితే కానీ పాపం ఆ డబ్బులు అయితే రాదు. మనందరం వచ్చినది ఇక్కడ కష్టపడే డబ్బులు సంపాదించుకోవడానికి. సో అలాంటి కష్టకాలంలో ఆయనకి ఇంత డబ్బులు పోయిందంటే చాలా బాధాకరం. కాబట్టి మీకు ఎవరికైనా దొరికిందా, లేదంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఇలా దొరికిందని సమాచారం తెలిసిందా, దయచేసి మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు. ఆయన తనకు సంబంధించినటువంటి కారును అమ్మడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది 2016కు సంబంధించినటువంటి యారిస్ కారు. ఇది బండి మంచి కండిషన్లో ఉందంట. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీకు డిస్ప్లే నేను ఆయనకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళి కారు చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 78 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 19 దినార్ల 800 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 20 దినార్ల 464 పిలుసుగా ఉంది.
ఇవాళ బాను బంగారం అనేటువంటి పాప 3వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. మీరు కనుక ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా మన వీడియోని ఫార్వర్డ్ చేసి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అప్పుడే మనం పెట్టినటువంటి డైలీ వీడియోస్ సంబంధించిన అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ కింద అందుతుంటాయి. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.